హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో ఈ వీక్ ప్రాపర్ మీల్ కోసం నేను ఎలాంటి పనులు చేసుకున్నాను అనేది మీ అందరికీ షేర్ చేస్తానండి. ఏమండి, చాలామంది అనుకుంటూ ఉంటారండి, తక్కువ ఖర్చుతో జీవించడం అంటే ఇబ్బందితో జీవించడమే కదా, చాలా ఖర్చులను నియంత్రించుకోవాల్సిందే కదా అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఏమండి, నిజానికి తక్కువ ఖర్చుతో జీవించడం అంటే ఆలోచించి ఖర్చు పెట్టడం అండి, అంతే. ఇది ఎప్పుడు తెలుస్తుందో తెలుసా అండి? ఎప్పుడైతే ఆర్థికంగా ఇబ్బంది పడతామో, ఎప్పుడైతే ఆర్థికంగా కూలబడిపోతామో అప్పుడు తెలుస్తుందండి. లేదా అప్పులు ఎక్కువైపోయినప్పుడు, ఈఎంఐలు కట్టలేక విసుగొచ్చేస్తున్నప్పుడు, లోన్లు కట్టలేక చిరాకు వస్తున్నప్పుడు, అప్పులకి వడ్డీలు కట్టలేక, క్రెడిట్ కార్డులకి వడ్డీలు కట్టలేక అప్పుడు తెలుస్తుందండి, నిజంగా తక్కువ ఖర్చుతో జీవించుంటే ఇప్పుడు ఇంత లెక్క వచ్చేది కాదు కదా అని చెప్పేసి. ఏమండి, అత్యవసరాలకి ఎలానో తప్పదు, అప్పు చేస్తాము, క్రెడిట్ కార్డులు వాడతాము, లోన్స్ తీసుకుంటాము, అది అత్యవసరాలు, ఇంకా వాటిని మనం ఎటూ మార్చలేము. కానీ ఈ మధ్యకాలం ఏమవుతుంది అంటే అతి అతి ఎక్కువైపోవడం వలన, పైగా వెల్తీగా కనిపించడం కోసం మనం పడే పాటలు ఉంటాయి చూడండి, నిజానికి వాటి వల్ల ఈ రోజుల్లో సగం ఖర్చులు పెరిగాయని చెప్పచ్చండి. అయితే అందరూ అలా ఉన్నారని చెప్పనండి, కొంతమంది అలానే ఉన్నారండి. అదే సమాజంలో వెల్తీగా కనిపించడం ఒక ఇమేజ్గా క్రియేట్ చేసేసుకుని ఏదో వెల్తీగా కనిపించడం కోసమే వాళ్ళ దగ్గర మనీ ఉన్నా లేకపోయినా అప్పు చేసి మరీ వెల్తీగా కనిపించడం కోసం చాలా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. ఇది అందరినీ ఉద్దేశం చెప్పట్లేదండి, కానీ ఇలాగే ఉన్నారండి చాలామంది. చాలామంది అంటే చాలామంది ఉన్నారు, మనం మన చుట్టుపక్కల కూడా చూస్తూనే ఉంటాము. సరే, ఈరోజు వెల్తీగా కనిపించడం కోసం మనం చేసే కొన్ని పొరపాట్ల గురించి మాట్లాడుకుంటూ ఈ రోజు నేను చేసుకున్న పనులన్నీ కూడా మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఏమంటే ఆల్రెడీ ఈ వీక్ వచ్చేసి ఈరోజు బుధవారం అండి. ఇక గురువారము, శుక్రవారము, శనివారము, ఆదివారము మాత్రమే మిగిలాయి. అందుకని చెప్పేసి వీక్లీ మీల్ ప్లాన్లో చాలా వస్తువులు అయితే తగ్గించేశానండి. అంటే మేము రీసెంట్గా ఊరు వెళ్ళాల్సి వచ్చిందనమాట, చిన్న ఫంక్షన్ వల్ల విజయవాడ వరకు వెళ్ళి రావాల్సి వచ్చింది. అందుకనే టూ త్రీ డేస్ నుంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేయట్లేదండి. మళ్ళీ ఈ రోజు ఇంటికి వచ్చేసాం కాబట్టి మళ్ళీ మన పని యథా పని తథావిధి అన్నట్టే ఉంటుంది కాబట్టి మన పనులన్నీ మామూలే కదండి. ఇక మా వారినైతే ఈరోజు కూరగాయలు, ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చేయమని చెప్పాను. ఎందుకంటే ఈరోజు కార్తీక పౌర్ణమి కదండి, ఇంట్లో కొంచెం పని ఉంది, దాని వలన మా వారిని తీసుకొచ్చేయమన్నాను. మా వారేమో సీతాఫలాలు, అలానే కమలాలు, అరటిపళ్ళు, బొబ్బాస్కాయ తీసుకొచ్చారండి ఫ్రూట్స్. ఏమంటే ఎప్పుడైనా ఆడవాళ్ళు కొనుక్కున్న వస్తువులకి మగవాళ్ళు కొనుక్కున్న వస్తువులకి తేడా ఉంటుందండి. ఎందుకంటే మనం ఆలోచిస్తాం కిచెన్లో ఏం కావాలి, ఫ్రూట్స్ మనకి వారానికి ఎంత పడుతుంది అనేది మనం ఆలోచిస్తూ ఉంటాము. వాళ్ళు ఏంటంటే తక్కువ తీసుకెళ్తే మళ్ళీ సరిపోవేమో అని, లేదా ఎక్కువ తీసుకెళ్తే ఫ్రిడ్జ్ ఉంది కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక నాలుగైదు రోజులు తింటారు అనే ఉద్దేశంతో ఎక్కువ ఎక్కువ తీసుకొచ్చేస్తూ ఉంటారండి. అదే నేనైతే మాత్రం ఇన్ని ఫ్రూట్స్ అయితే ఒకేసారి తీసుకురానండి. నేను కవర్లు కూడా పడేయట్లేదు, ఇలాగా మడత పెట్టి కిటికీలో అయితే పెడుతున్నానండి. బయటకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇంట్లో ఏమైనా చెత్త అది పడేయాలి అన్నప్పుడు కవర్లో చక్కగా యూజ్ అవుతాయి అని చెప్పేసి మడత పెట్టేసి అలా కిటికీలో అయితే ఒక పక్కన పెట్టేస్తూ ఉన్నాను. ఇక ఫ్రూట్స్ కూడా ఎక్కడ ఎక్కడ సర్దేసుకుని ఒక పక్కనైతే పెట్టేశానండి. సీతాఫలాలు వచ్చేసి కేజీ వందటండి, రెండు కేజీలు అయితే తీసుకొచ్చారండి. అలానే కమలాలు వచ్చేసి కేజీ ఎనభై రూపాయలట, రెండు కేజీలు అయితే కమలాలు తీసుకొచ్చారు. అరటిపళ్ళు వచ్చేసి అరవై రూపాయలండి. అలానే బొప్పాయి వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు. అదే మనం షాప్కి వెళ్తే మాత్రం ఇన్ని సీతాఫలాలు తెచ్చుకోమండి, ఒక కేజీయో లేకపోతే కేజీన్నరో తీసుకొస్తాము అంతే కదా. ఎందుకంటే మేము ఉండేది ముగ్గురమేనండి. సీతాఫలాలు త్వరగా పాడైపోయే అవకాశం ఉంటుంది. కమలాలు కాస్త నిలవ ఉన్న బొప్పాయి ముగ్గున పాడైపోతుంది, అరటిపళ్ళు ముగ్గున పాడైపోతాయి. కాబట్టి చూసుకుని తెచ్చుకోవాలండి. మగవాళ్ళ షాపింగ్ అంటే ఇంకా అలానే ఉంటుంది కాబట్టి ఇక తప్పదు అని చెప్పేసి త్వరగా ఈ ఫ్రూట్స్ని అయితే కంప్లీట్ చేసేయాలి అనుకుంటున్నాను. కాకపోతే సీతాఫలాలు కొంచెం బాగానే ఉన్నాయండి. అన్నీ ముగ్గుపోయినాయి అయితే తీసుకురాలేదండి. మూడు అంటే మూడు కాయలు ముగ్గాయి, మిగిలినవన్నీ కొంచెం పసిరిగానే ఉన్నాయి కాబట్టి రెండు మూడు రోజుల్లో ముగ్గుతాయి. అలానే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు వీటితో పాటు ఏవైనా ఏవైనా రెండు రకాల కాయగూరలు అయితే తీసుకురమ్మని చెప్పానండి. బెండకాయలు అలానే బంగాళదుంపలు తీసుకొచ్చారు. బెండకాయలు అయితే బాగున్నాయి, బంగాళదుంపలు అయితే పైన కాస్త మొలకలు వచ్చేసి ఉన్నాయండి. పచ్చిమిర్చి అయితే ఒక చిన్న కవర్లోకి ప్యాక్ చేయించుకుని వచ్చారండి. మా వారు తీసుకొస్తే ఇలానే తీసుకొచ్చేస్తూ ఉంటారు. బెండకాయలు కేజీ, అలాగే బంగాళదుంపలు కిలో తీసుకొచ్చేసారనమాట. నేనైతే అర కేజీనే తీసుకొస్తానండి, ఎందుకంటే మాకు మ్యాక్సిమం మేము ఉండేది ముగ్గురమే కాబట్టి మాకు ఒక అరకిలో అయితే సరిపోతాయి. ఇక సరేలే చేసేది ఏముంది అని చెప్పేసి వీటిని ఫ్రిడ్జ్లో అయితే సర్దేశానండి. బెండకాయ ఫ్రై చేసేద్దాము, బంగాళదుంప త్వరగా వండేసుకుందాము అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. సరే, ఇక మనం మన టాపిక్ విషయానికి వచ్చేస్తే వెల్తీగా కనిపించడం కోసం బ్రాండెడ్ బట్టలండి. ముఖ్యంగా ఈ రోజుల్లో ఇదే ఎక్కువైపోయింది. బ్రాండెడ్ బట్టలు లేదంటే ఐఫోను, ముఖ్యంగా ఇవే ఎక్కువైపోయినాయండి ఈ మధ్యకాలం. ఏమండి, మనీ ఉండి బ్రాండెడ్ బట్టలు కొనుక్కుంటామన్నా లేదంటే ఐఫోన్ తీసుకుంటామన్నా ఎవ్వరూ కాదనరండి. ఆర్థికంగా ఇబ్బంది పడుతూ బ్రాండెడ్ బట్టలు అవసరమా అండి? ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నప్పుడు ఐఫోన్ అవసరమా అండి? కాబట్టి ఒకసారి చూసుకోవాలి. మనకి ముందు తెలీదు, మన శాలరీతో చక్కగా మనకి ఐఫోన్ వస్తుంది కదా తీసుకుందాము, ఆఫర్లో వస్తుంది కదా అని చెప్పి తీసేసుకుంటూ ఉంటాము. అరవై వేలు డెబ్బై వేలు పెట్టి కొంటాము, తప్పు లేదండి. ఎందుకంటే ఐఫోన్ అనేది ఎంత క్లారిటీగా వస్తుందో, ఎంత సెక్యూర్గా ఉంటుందో తెలుసు కాబట్టి కొనుక్కుంటాం, తప్పులేదు. కాకపోతే అది నిజంగా మనకు అవసరమా లేదా అనేది చూసుకోవాలండి. ఇక్కడ నేను ఫోన్ చెప్పింది ఉదాహరణకే చెప్పాను, అలాగే బట్టల గురించి కూడా ఉదాహరణకే చెప్పానండి. ఇక్కడ ఓన్లీ ఫోను బట్టలు మాత్రమే కాదు, మనం వెల్తీగా కనిపించడం కోసం చాలానే చేస్తూ ఉంటాము. అవన్నీ తప్పని చెప్పి నేను చెప్పట్లేదండి. ఈ మధ్యకాలం ఏమండి తెలియంది కాదు, మనం మంచిగా ఉంటేనే చూసి కుళ్ళుకునే వాళ్ళే ఎక్కువైపోయారు కదా.
అది ఎక్కడో దూరంగా కాదండి, మన బంధువుల్లోనే ఎక్కువైపోయారు, మన చుట్టుపక్కల వాళ్ళే ఎక్కువైపోయారు కదా. అలాంటప్పుడు వెల్తీగా కనిపించడం అవసరమా అండి? తప్పు లేదండి, నీట్గా శుభ్రంగా కనిపించడం తప్పు కాదు. కాకపోతే ఈ మధ్యకాలం ఇది ఒకటి ఎక్కువైపోయింది కదా, అలంకరణ, ఫ్యాషన్. దీనివలన ఏంటంటే పది రూపాయలు ఖర్చు అయ్యే చోట వంద రూపాయలు ఖర్చు అవుతుందండి. అప్పుడు మరి మన ఖర్చుల్ని మనమే పెంచుకుంటూ ఉన్నాము. ఈ విషయం మనకి తెలుసు. ఎందుకు అనవసరంగా వంద రూపాయలు ఖర్చు పెట్టే చోట వెయ్యి రూపాయలు ఎందుకు ఖర్చు పెట్టడం అని చెప్పి మనకి తెలుసండి. తెలిసినా సరే ఆత్రం అనమాట. ఫోటోల కోసం, వీడియోల కోసం ఆత్రం, అంతే కదా. ఇప్పుడు వెల్తీగా కనిపించి ఏం చేస్తామండి? ఫోటోలు తీసుకుంటాం, ఏ ఇన్స్టాలోనో ఫేస్బుక్లోనో లేదా వాట్సాప్ స్టేటస్లోనో పెడతాం, అంతే కదా. ఆ రెండు మూడు ఫోటోల కోసం రెండు మూడు వేలు తగలేసేస్తూ ఉంటాం కదా. డబ్బులేమీ ఊరికే రావు కదండి, ఎవరికైనా సరే కష్టపడితేనే వస్తాయి. వాటిని మంచిగా మేనేజ్ చేసుకుని మంచి విషయాలకి యూజ్ చేసుకుంటే ఆ డబ్బులు మనకి అవసరమైనప్పుడు ఖచ్చితంగా ఉపయోగపడతాయి కదా. మనం అలా ఆలోచించమండి. ఒక చిన్న ఫంక్షన్ తగిలిందా వామ్మో, ఇంకా ఆడవాళ్ళ విషయం అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఆడవాళ్ళు కూడా ఇలానే ఉన్నారండి. నువ్వు పలానా రోజు పలానా చీర కట్టేసుకున్నావు కదా, మళ్ళీ ఈ పెళ్ళికి ఎందుకు లేదా ఈ ఫంక్షన్కి ఎందుకు ఇదే చీర కట్టుకుని వచ్చావు అని మొహం మీద అడిగే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళకి సింపుల్గా సమాధానం ఏమీ చెప్పనవసరం లేదండి, నవ్వేసి ఊరుకోవడం తప్ప. ఇంకా చెప్పాలంటే అలాంటి వాళ్ళు ఏంటంటే మనల్ని రెచ్చగొడుతూ ఉంటారనమాట. అంటే పది రూపాయలు ఖర్చు పెట్టే చోట వంద రూపాయలు ఖర్చు పెట్టడానికి కారణం కూడా అలాంటి వాళ్ళు ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవాలండి. ఎందుకంటే ప్రతి రూపాయి అవసరమే, ప్రతి రూపాయి మన అవసరాలకే యూజ్ అవుతాయి. డబ్బులు ఉన్నప్పుడు అతిగా ఖర్చు పెట్టేసి లేనప్పుడు బాధపడే కన్నా ఉన్నప్పుడే ఒక రూపాయి వెనకేసుకుని మనకున్న దాంట్లోనే ఖర్చు పెట్టుకున్నాం అనుకోండి, ఓ రూపాయి అప్పు చేయాల్సిన అవసరము ఉండదు, పర్సనల్ లోన్ తీసుకోవాల్సిన అవసరము ఉండదు, ఉన్న బంగారాన్ని తాకట్టు పెట్టాల్సిన అవసరము ఉండదండి. ఎప్పుడైనా సరే మన జాగ్రత్తలో మనం ఉండాలండి. సరే, ఇప్పుడు నేనైతే కొర్రల దోశల కోసం అని చెప్పేసి పప్పు అయితే నానబోస్తున్నానండి. సేమ్ బియ్యం లాగే రెండు వంతులు బియ్యం తీసుకుంటాం కదా, అలానే రెండు వంతులు కొర్రలు తీసుకుని ఒక వంతు పప్పు అయితే తీసుకుంటున్నాను అంతే. ఇవి రెండు కలిపి సేమ్ మనం ఇడ్లీ పప్పు అదే దోశపప్పు ఎలాగైతే రుబ్బుతామో సేమ్ అలాగే రుబ్బేస్తే చక్కగా దోశలు అయితే బాగా వస్తాయి. వారానికి ఒకసారో లేదా రెండు వారాలకి ఒకసారో మిల్లెట్స్ దోశ అనేది వేస్తూ ఉంటాను. మిల్లెట్స్ దోశే కాదు, మిల్లెట్స్ ఇడ్లీ ఇలాంటివి కూడా చేస్తూ ఉంటానండి. ఇక పప్పుల్ని శుభ్రంగా కడిగేసుకుని మళ్ళీ నీళ్ళు పోసుకుని నానబోసుకుని పక్కనైతే పెట్టేసుకున్నానండి. మూత పెట్టేసి సాయంత్రానికి నానిపోయి ఉంటాయి, సాయంత్రం అయితే రుబ్బేసేయాలి. అలాగే కిచెన్ అంతా కూడా శుభ్రంగా క్లీన్ అయిపోయిందండి, క్లీన్ చేసేసాను అనమాట. ఎందుకంటే సాయంత్రం టెంపుల్కి వెళ్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. ఈరోజు కార్తీక పౌర్ణమి కదండి, సాయంత్రం అయితే టెంపుల్కి వెళ్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా కిచెన్ అంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. వంట అది కూడా కంప్లీట్ అయిపోయింది. ఆల్రెడీ పసుపు కుంకుమ బాక్స్ నేను మొన్నే సర్దేసుకున్నానండి. కార్తీక మాసం స్టార్ట్ అవ్వకముందే సర్దేసుకున్నాను కాబట్టి నాకు పూజకి సర్దుకునేటప్పుడు అంత అవస్థ ఏమీ అనిపించదండి. చక్కగా కుంకుమ బాక్స్ పెట్టేసుకుని అలానే ఒత్తుల బాక్స్ కూడా పెట్టేసుకుంటాను. కొన్ని పువ్వులు, కొన్ని వాటరు, ఒక క్లాత్ అయితే తీసుకుని గుడికైతే రెడీ అయిపోయామన్నమాట. మాకు ఇక్కడ టెంపుల్స్పై అంత అవగాహన అయితే లేదండి. రోడ్డు పైన ఒక శివాలయం కనిపిస్తే ఆ శివాలయానికి అయితే వెళ్ళి అక్కడ దీపారాధన అయితే చేసుకున్నాము. ఆల్మోస్ట్ మేము ఇక్కడికి వచ్చి కొన్ని ఇయర్స్ అవుతున్నప్పటికీ అంత అవగాహన అయితే లేదండి. చాలా తక్కువగానే బయటకు వెళ్తూ ఉంటాం కాబట్టి అంత అవగాహన అయితే లేదు. ఇలా యూట్యూబ్లో అది చూసి కొన్ని కొన్నిసార్లు కొన్ని టెంపుల్స్కి అయితే వెళ్ళడం జరిగింది. అవి చాలా బాగున్నాయి. కానీ ఈరోజు కార్తీక పౌర్ణమి కదండి, జనం అయితే ప్రతి టెంపుల్లోనూ విపరీతంగానే ఉంటారు కాబట్టి మాకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికే వెళ్దాము అని చెప్పేసి అనుకుంటున్నాము. పైగా ఈరోజు కార్తీక పౌర్ణమి కావడంతో జ్వాలాతోరణం కూడా ప్రతి టెంపుల్లోనూ వెలిగిస్తారు అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నానండి. ఎందుకంటే మా సైడు కంపల్సరీ కార్తీక పౌర్ణమి రోజు జ్వాలాతోరణం అనేది వెలిగిస్తూ ఉంటారనమాట. ఇక్కడ కూడా వెలిగిస్తారు అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇక నేనైతే దీపం వెలిగించేసుకున్నానండి. అలానే ఇంకొక దీపం కూడా రెడీ చేసి ఇచ్చేస్తే మా వారు కూడా దీపం వెలిగించేసుకున్నారు. అలానే మా పాపకి కార్తీక దీపాలు ఉంటాయి కదండి, అదేనండి బొడ్డొత్తులు కుందొత్తులు నానబెట్టి ఉంచుతాం కదా, నేతిలో నానబెట్టి ఉంచుతాం కదండి, ఆ ఒత్తులను అయితే మా పాప వెలిగించుకుంది. నేను మా వారు మూడు వందల అరవై ఐదు ఒత్తు వేసుకున్నాము. పూజ అయితే చాలా ప్రశాంతంగా మంచిగా చేసుకున్నామండి. జనం ఉన్నారు, అయినప్పటికీ కూడా మిగిలిన టెంపుల్స్తో పోలిస్తే ఈ టెంపుల్లో ప్రజెంట్ తక్కువగానే ఉన్నారు అనిపించింది. ఇంకా మేబీ టైం ఇంకా టైం సిక్స్ థర్టీ అవుతుంది కాబట్టి తర్వాత తర్వాత ఏమైనా వస్తారేమో అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇప్పటికైతే ప్రశాంతంగానే పూజ అయితే జరిగిందండి. ఇక పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత దర్శనం చేసేసుకుని బయటకైతే వచ్చాము. జ్వాలా తోరణానికి ఇక్కడ కూడా ఇలా ప్రిపేర్ చేసి పెట్టారండి. మా సైడ్ అయితే ఇంకాస్త గడ్డి ఎక్కువగా కడతారండి. ఎందుకంటే జ్వాలా తోరణం కంప్లీట్ అయిపోయిన తర్వాత అంటే మూడు సార్లు కూడా స్వామివారు అటు ఇటు తిరిగిన తర్వాత గడ్డి కొంచెం కాలుతుంది కదా, ఇంకా మిగిలిన గడ్డి పశువులు ఉన్న వాళ్ళు వాళ్ళు తీసుకెళ్తారనమాట ఇంటికి. ఈ జ్వాలా తోరణంలో యూజ్ చేసినటువంటి గడ్డిని పశువులు ఉన్న వాళ్ళు ఏం చేస్తారు అంటే వాళ్ళకి గడ్డి మెట్లు ఉంటాయి కదా, ఆ గడ్డి మెట్ల దగ్గర వేసుకుని అదొక సాంప్రదాయం కింద కూడా పాటిస్తారండి. ఎందుకంటే దీని వలన వాళ్ళ పశు సంపద ఇంకా పెరుగుతుందని, పశువులు ఆరోగ్యంగా ఉంటాయని నమ్ముతారనమాట. ఇక జ్వాలా తోరణం అయితే వెలిగిస్తూ ఉన్నారండి. ముఖ్యంగా నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే నేను ఓన్లీ దీపం పెట్టుకుని ఇంటికి వెళ్ళిపోదాము అనుకుంటున్నాము, ఈలోపే జ్వాలా తోరణం అయితే స్టార్ట్ అయ్యింది. మనసులో అనుకుంటూ ఉన్నామన్నమాట, ఊళ్ళో ఉంటే మన ఊర్లో చాలా సందడిగా ఉంటుంది కదా, టెంపుల్లో భలే చేస్తూ ఉంటారు కదా అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాము. ఈలోపు ఇక్కడ కూడా స్టార్ట్ అయ్యిందండి. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. జ్వాలాతోరణాన్ని అయితే వెలిగించారండి స్వామివారిని. మూడు సార్లు ఈ జ్వాలాతోరణం కింద అయితే అటు ఇటు కూడా తీసుకెళ్తూ ఉంటారు కదండి. స్వామివారి వెనకాల భక్తులు కూడా వెళ్తూ ఉంటారు. ఈ టైంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి, ఎందుకంటే నిప్పు రవ్వలు పడే అవకాశం ఉంది. మేమైతే ఇక్కడ నుండే చూడడం జరిగిందండి, ఎందుకంటే క్రౌడ్ కొంచెం ఎక్కువగా ఉన్నారనమాట.
స్వామివారి వెనకాల వెళదాము అనే ఉద్దేశంతో భక్తులు చాలామంది ఉన్నారు. ఇంకా మేము ఇక్కడ నుండే చూడడం జరిగిందండి. ఏది ఏమైనా ఈసారి కార్తీక పౌర్ణమి వరకు మాత్రం చాలా బాగానే పూజలు అవి జరిగాయండి. టెంపుల్స్కి అవి వెళ్ళడం జరిగింది. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇక జ్వాలాద్వారణం చూసుకుని ఇంటికైతే వచ్చేసామండి. ఇంటి దగ్గర కూడా ఆల్రెడీ నేను వెళ్ళేటప్పుడే పూజ అయితే చేసుకుని వెళ్ళాను. గడప దగ్గర దీపాలు పెట్టేసి, ఈరోజు కార్తీక పౌర్ణమి కదండి, మొన్న కొన్ని దీపావళి మందులు అయితే మిగిలాయి అనమాట. అవి ఈ రోజు కాల్పించేద్దాము మా పాప చేత అని చెప్పేసి అనుకుంటున్నాను. పెద్దగా ఏమీ మిగలలేదండి. ఎక్కువగా కాకర పువ్వొత్తులు ఒక నాలుగైదు ప్యాకెట్లు అయితే మిగిలాయి, ఒక రెండు మూడు చిచ్చుబుడ్లు అయితే మిగిలాయండి, అంతే. మిగిలిన ఈ దీపావళి సామాగ్రిని కూడా ఇప్పుడైతే కాల్చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాము. మా చిన్నప్పుడు కూడా ఇంతేనండి, దీపావళికి మొదలు పెట్టేవాళ్ళము. నేను, మా బ్రదరు, మా సిస్టర్స్ అందరూ కలిపి ఈ క్రాకర్స్ కాల్చడం అనేది రోజుకు ఒక ప్యాకెట్టే కాల్చేవాళ్ళం అనమాట. కార్తీక పౌర్ణమి వరకు కాల్చేవాళ్ళమండి. ఇంకా కొన్ని ప్యాకెట్స్ ఉంచుకుని సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి వరకు కూడా కాల్చుకునే వాళ్ళము. అప్పుడు ఏంటోనండి అదొక సరదా. ఇక మిగిలిన క్రాకర్స్ అన్నీ కూడా కాల్చేసి లోపలికైతే వచ్చేసామండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి.